Hello friends, welcome back to my channel. Friends, ఇక లోలోకి వెళ్తే మనమైతే తెన్నేటి పార్క్ దగ్గర ఉన్నాం అనమాట. మన విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ దగ్గర అయితే అక్కడ మనకి ఫ్లోటింగ్ రెస్టారెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా. మనకి 13th October 2020 ఒక షిప్ అయితే హెవీ విండ్స్ రావడం వల్ల కొట్టుకుంటూ వచ్చి తెన్నేటి పార్క్ ఒడ్డున ఆగిపోయిందనమాట. అయితే ఆ షిప్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆల్రెడీ ఇంతకుముందు బ్లాగ్సే చేశాను, కానీ ఒక అప్డేట్ ఇద్దామని చెప్పేసి మళ్ళీ ఇంకో వ్లాగ్ చేస్తున్నాను అనమాట. కానీ ఎప్పటి నుంచి చెప్తున్నారు దీన్ని ఒక ఫ్లోటింగ్ రెస్టారెంట్ చేస్తానని చెప్పేసి, కానీ అదైతే చెప్పడంతో ఆగిపోయింది. తర్వాత ఇంకేం జరగలేదు. సో అప్పట్లో వర్క్ అయితే జరిగేది, కానీ నేను వెళ్ళిన సండే మరి ఆ రోజు వర్క్ ఆగిందో లేకపోతే వర్క్ నార్మల్ డేస్లో వర్క్ జరుగుతుందో అనేది నాకైతే తెలియదు. కానీ అక్కడ వాళ్ళని అడిగితే వర్క్ ఏం జరగట్లేదని చెప్పారు. మరి చూడాలి ఏం జరుగుతుంది అక్కడ అండ్ ఎంతవరకు వర్క్ కంప్లీట్ అయింది మీకైతే నేను క్లియర్గా చూపిస్తాను. అండ్ ఆ షిప్ లోపల ఏమున్నాయో కూడా చూపిస్తాను అనమాట. షిప్ లోపలికి అయితే వెళ్ళను, కానీ మీకైతే టాప్ వ్యూలో మొత్తం షిప్ పైన ఏమున్నాయో చూపిస్తాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను మాట్లాడే మాటలు సింక్ అవ్వవు, ఎందుకంటే అది రికార్డ్ చేసిన వీడియో నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే చాలా విండ్ ఉందన్నమాట. దానివల్ల మీకైతే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో మీరు చూసారు కదా తెన్నేటి పార్క్ అనేది. తెన్నేటి పార్క్ దగ్గర మనకైతే ఎంవి మా అనే షిప్ వచ్చి ఆగిపోయింది అనమాట. అంటే ఆ షిప్ ఇక్కడికి రాలేదు, మన విశాఖపట్నం పోర్టుకు వచ్చింది. 13th October 2020 heavy winds వచ్చాయన్నమాట. ఆ విండ్స్కి అలా కొట్టుకుంటూ మన తెన్నేటి పార్క్ ఒడ్డుకొచ్చి ఆగిపోయిందనమాట. అప్పుడు ఒక వింతలా ఉండేది మా అందరికీ, ఎందుకంటే అంత పెద్ద షిప్ని ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడటం అనమాట. అందుకే దాని అందరూ ఒక వింతలా ఫీల్ అయ్యారు. తర్వాత చాలామంది ఫోటోషూట్స్ అని చెప్పి, తర్వాత వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చేశారనమాట. అదొక పెద్ద టూరిస్ట్ స్పాట్లో అయిపోయింది. షిప్ని అయితే వెనక్కి తీసుకెళ్దాం చాలా ట్రై చేశారు, కానీ షిప్ అయితే నన్ను వెనక్కి రాను ససి మీరు ఎక్కడ ఉంటా అని చెప్పింది అనమాట. అంటే చెప్పడం అంటే వెనక్కి తీసుకోవడం కుదరలేదు, ఎందుకంటే ఆ ఇసుకలో కోరుకుపోయింది అనమాట. సో దానివల్ల షిప్ని అయితే వెనక్కి తీసుకెళ్ళలేకపోయారనమాట. సో ఈలోపు మన గవర్నమెంట్ ఒక ఐడియా వచ్చింది, దాన్ని ఒక రెస్టారెంట్గా మారిస్తే సో దాని ద్వారా మనం కొంత ఇన్కమ్ని జనరేట్ చేద్దాం అనుకుంది. సో ఆ ఉద్దేశంతో దాన్ని ఒక రెస్టారెంట్గా తయారు చేస్తున్నారనమాట. మనం సండే వెళ్ళాం అనమాట చూడటానికి, వర్క్ ఎంతవరకు అవుతుందని చెప్పేసి. నేను ఎప్పుడు వెళ్ళినా షిప్ అలాగే ఉంది, పెద్ద తేడా ఏం లేదు. కానీ ఇక్కడ ఈసారి వర్కర్స్ లేరు, ప్లస్ ప్లెయిన్గా ఉందన్నమాట పైన అంతా కూడా. నేను ఇంతకుముందు కూడా సేమ్ అలానే ఉంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. కానీ మరి ఆ ఫ్లోటింగ్ రెస్టారెంట్ ఎప్పుడు అవుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. యాక్చువల్గా జనవరి మంత్ ఎండ్లో మనల్ని షిప్లోకి అలో చేస్తారని చెప్పారు అందరినీ, కానీ షిప్లోకి ఇప్పుడు ఎవరిని అలో చేయట్లేదు, ఇంకా రెస్టారెంట్గా మారలేదు. ఇంకా నేను డిస్క్రిప్షన్లో వ్లాగ్ పెడతాను, ఆ వ్లాగ్లో చూడండి.
ఆ వ్లాగ్ మీరు చూస్తే షాక్ అవుతారనమాట. ఎందుకంటే ఆ వ్లాగ్లో దృశ్యాలు ఆ విధంగా ఉన్నాయి. ఆ ప్లేస్ని అంత బాగా డెవలప్ చేస్తానని చెప్పేసి మంచి గ్రాఫిక్స్ చేసి వచ్చారు. కానీ ఇప్పటికే వర్కే స్టార్ట్ అవ్వలేదు. సో అలా డెవలప్ అవుతుందంటే ఎవరు నమ్మరు అనమాట. సో మీకోసం ఆ వ్లాగ్ నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉంచుతాను, లేదా ఐ కార్డ్లో వేస్తాను, చూసేయండి. సో చూసారు కదా షిప్ పైన ఎలా ఉందో, మీరు చూసారు, మీకే అర్థం అవ్వాలి ఎలా ఉందో షిప్ పైన. సో నేనేం చెప్పటం లేదు కొత్తగా. సో ఇదొక వ్యూ అండి. ఈ మొక్కలను చూసారా, ఈ గ్రీనరీ నుంచి మీకు ఆ బీచ్ని చూపిస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది, అందుకే నేను మీకు వ్యూని చూపించాను. అండ్ అలా వచ్చి ఆ షిప్ని చూస్తుంటే ఇంకా బాగుంది. సో ఇలా ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. సో నాకైతే నచ్చింది, మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా షిప్ పైన అనమాట అది. సో క్యాప్టెన్ అంటారు అనుకుంటా, అక్కడ క్యాప్టెన్ గారు షిప్ని నడిపించేస్తుంటారు అన్నమాట అక్కడ ఉండి. సో మీకు నేను చెప్పక్కర్లేదని మీకు తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇంకా చూసారు కదా క్రేన్లో ఉంది, అదైతే మనకి కంటైనర్లు అవి తీసుకొచ్చి పైన పెట్టడానికి యూజ్ అవుతుందండి. సో ఇటువంటి షిప్పులు చాలా ఉన్నాయి. రీసెంట్గానే మనకి కోడిలియా షిప్ వచ్చింది కదా, చాలా పెద్ద షిప్, క్రూజ్ షిప్ అది. ఆ వ్లాగ్ చేద్దాం అనుకున్నాను కానీ మిస్ అయ్యాను. అనుకుంటాం కానీ అన్నీ చేయలేం కదా, సో అలానే ఇది మిస్ అయిందనమాట. సో మనమైతే చూసారు కదా మొక్కలు బాగున్నాయి. సారీ మొక్కలు కాదండి, ఆకులు, మొక్కకుండే ఆకులు. నాకైతే ఈ మొక్క కొంచెం బాగా నచ్చింది, ఎందుకంటే బాగా గ్రీనరీగా ఉంది కాబట్టి. సో అందుకే మీకోసం మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఆ తర్వాత పక్క నుండి బీచ్ కూడా ఇంకా బాగుంది, అందుకే మీకు బీచ్ని కూడా చూపిస్తున్నాను. ఇంకా మనకైతే ఇప్పుడు వేరే ఉందండి. మన బీచ్ రోడ్లో హైయెస్ట్ సైజ్ క్రాపర్ ఉందంటే అది కొంచెం చూసారు కదా, అది ఒకటేనండి. చాలా బాగుంది, కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట, అండర్ కన్స్ట్రక్షన్. ఇంకా రైట్ సైడ్లో మనకు ఆక్సిజన్ టవర్స్ ఉంటాయి, కనబడతాయి అవి కూడా చాలా బాగుంటాయి. సో అటువంటి బిల్డింగ్ అలా వరుసగా వస్తే మన వైజాగ్ ఏ విధంగా ఉంటుందో తెలిసిందే కదా. ఇప్పటికే మన వైజాగ్ చాలా అందంగా ఉంది, అప్పుడు ఇంకా అందంగా తయారవుతుంది అనమాట. సో అక్కడక్కడ పడవలు ఉన్నాయన్నమాట, చూసారు కదా. ఆ పడవల్లో చేపలు పట్టడానికి వెళ్తారు. మనం కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ టైం దొరికినప్పుడు వెళ్ళాలి. ప్రజెంట్ మనకు అంత ఖాళీ లేదు. సో ఖాళీ ఉంటే ఖచ్చితంగా వెళ్తాం అనమాట. సో ఇక్కడ నుంచి కూడా మీకు షిప్ని చూపిస్తున్నాను. ఇంకా నేను కిందకెళ్ళి కొన్ని కొన్ని యాంగిల్స్లోని ట్రై చేశాను అనమాట వీడియోస్. సో ఆ క్లిప్స్ మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయొచ్చు. సో మీకైతే తొందరగా నా క్లిప్స్ రాబోతున్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. కానీ ఆ క్లిప్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా తీసాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్స్లో మాత్రం మర్చిపోకండి. ఇంకా క్లిప్స్ వస్తున్నాయి, చూసేయండి.
ఇక్కడ మాత్రం బీభత్సమైన గాలి వేసేస్తుంది భయ్యా, అందుకే మనకి సరిగ్గా వినిపించట్లేదు. వినిపిస్తే మాత్రం మామూలుగా వినిపిస్తుంది, లేదంటే మీకు వాయిస్ ఓవర్ వస్తుంది అనమాట. సో షిప్ మనం దాటుతున్నాం అనమాట. చూసారు కదా వెనకాల షిప్ ఉంది, అలాగే ఉంది ఎప్పటి నుంచో. సో మరి చూద్దాం, ఇంకా ముందుకెళ్ళి ఫ్రంట్ వ్యూ చూద్దాం. సో నేనైతే ముందు నడుచుకుంటూ వెళ్తున్నాను ఫ్రంట్ వ్యూ చూపించడానికి. ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీస్తాను, అవి కూడా చూపిస్తాను. ఫుల్ ఎండ లేదు, అలానే వర్షం లేదు, అటు ఇటు కాకుండా ఉందన్నమాట. హ్యూమిడ్గా ఉంది ఎక్కువ. సో దానివల్ల స్పెట్స్ అవి బాగా పాడైపోయాయి. సో ముందుకెళ్ళి మనం ఫ్రంట్ వ్యూ చూసి ఇంకా ముగించేద్దాం బ్లాగ్. ఇంకా మీరు చూసారు కదా షిప్ అంతా కూడా ఏం జరిగిందో. పెయింటింగ్ అయితే అయింది, పెయింటింగ్ తప్ప ఇంకేం అవ్వలేదు. ఆ తర్వాత ఎటువంటి వర్క్ కూడా జరగలేదన్నమాట. నాకు తెలిసి నేను చూసాను కూడా చెప్తున్నాను. మీకు డౌట్ ఉంటే నా పాత వ్లాగ్స్ ఉంటాయి, అవి కూడా చూడండి, మీకే తెలుస్తుంది. సో నేను వ్లాగ్ చేయడం తప్ప అక్కడైతే డెవలప్మెంట్ ఏం కనబట్టలే అనమాట. సో చూద్దాం మరి ఎప్పటికి రెస్టారెంట్ అవుతుందో, ఎప్పుడు రెస్టారెంట్ ఓపెన్ అవుతుందో. ఓపెన్ అయితే ఖచ్చితంగా విజిట్ చేద్దాం.
అండ్ ఫైనల్గా అయితే మరి మనం చూసాం కదా షిప్ని, వర్క్ అయితే జరగట్లేదు, వర్క్ ఎక్కడి వరకు అక్కడ ఆగిపోయింది అనమాట. మరి ఏం జరుగుతుందో ఏం జరుగుద్దో మనకే తెలియాలి.
సో వెయిట్ చేద్దాం వర్క్ అయ్యేదాకా. నేను చాలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు రెస్టారెంట్ ఓపెన్ అవుతుందా, ఎప్పుడు వెళ్తుందా అని చెప్పేసి. కానీ రెస్టారెంట్ ఓపెన్ అవ్వట్లేదు, వెళ్ళటం లేదు. వస్తున్నా, చిన్న వ్లాగ్ చేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇక మరి ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మేము ముందుకు వస్తాను. And bye bye.
ఈ వ్యూ నాకు నచ్చింది భయ్యా, అందుకని చెప్పేసి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. సో ఫిల్టర్ కూడా యాడ్ చేశాను, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో మర్చిపోకండి. చివర్లో ఎందుకు పెట్టానంటే మీకు నచ్చుతుందని చెప్పేసి, ఎవరైతే చూడరో మీరు వాళ్ళకి షేర్ చేసి మరి చూపిస్తారని చెప్పేసి అనమాట. సో ఇక్కడితో నేను బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక బ్లాగ్ నచ్చినట్టు లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచి బ్లాగ్స్ మేము ముందుకు వస్తాను.